కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ బలిజేపల్లి లక్ష్మీకాంత కవి గారు రచించినటువంటి సత్యహరిశ్చంద్ర నాటకంలోని కాటిసీన్ ఘట్టం నుండి హృదయమా ఈ పద్యం కోరిన వారు సాయి శివ గారు. వారు కోరినట్లుగా ఇప్పుడు ఈ పద్యం. హృదయమా హృదయమా సదిగిన రుణమెల్ల సరిపోయే నీకేటి ఆశయి నెలత పైన మోహమా మోహమా నీ కాలము గతించె మా చెంత బ్రతుకు మెందేని దంపతుల పొంత. దుఃఖమా దుఃఖమా నీవున్న తొసగు తప్పదు మాకు తొలగి పొమ్మింక నా తలపు వీడే. ఖడ్గమా ఖడ్గమా మానిని కంఠ రక్తము కూడా చవి చూడగలవు నిశ్చలత గొనుము. సత్యమునకై హరిశ్చంద్రు వంశమంతరించెడుగాక శ్రీహరుని మీద మనసు గురి చేసి హా చంద్రమతి త్వదీయ కంఠమర్పింపు నీ పతి ఖడ్గమునకు.